మన విశ్వాసాన్ని వృద్ధి పొందించాలని దేవునికి ఉంటుంది. అయితే ఆయన నీ ముందు పెద్ద సమస్యను తీసుకొచ్చినప్పుడు ఆయన అంటాడు, గతములో నీకెట్టి కార్యములు జరిగినవో ఎరుగవా? వాటి నుంచి కాపాడిన నేను దీని నుంచి కూడా మరి నిశ్చయంగా కాపాడగలనని నమ్ము, చూస్తావు, నమ్ము, చూస్తావు, నమ్ము, చూస్తావు. గతంలో అనేకమైన రోగాల్లో బాధపడ్డావు. నేను స్వస్థపరిస్తే బతికున్నావా, లేకపోతే స్వస్థపరచకుండా బతికున్నావా? ఎన్నిసార్లు అడిగావు నువ్వు నన్ను బాగు చేయమని? ఎన్నిసార్లు అడిగావు? అన్నిసార్లు స్వస్థపరుస్తూ వచ్చావు కదా. చాలాసార్లు అనుకున్నావు ఇక ఇది ఆఖరాటని. ఆయన నేను దాటించుకురాలా, బతికించాగా. ఇప్పటిదాకా చేసిన కార్యాలు ఎందుకు మర్చిపోతావు నువ్వు? ఇప్పుడు ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటే నీ విశ్వాసం బూసైపోయింది. ఎందుకు? నా కార్యములు నీ జ్ఞాపకంలో లేవు. కానీ అబ్రహాము గుర్తున్నాయి, దావీదు గుర్తున్నాయి, సౌలు గుర్తులేవు. గుర్తులేనోడు గుడారంలో కూర్చున్నాడు, గుర్తున్నోడేమో యుద్ధరంగంలోకి పోయాడు. అది తేడా. ఎవరి విశ్వాసం వృద్ధి పొందిద్ది? ఒక్కొక్క కార్యాన్ని ఒక్కొక్క కార్యాన్ని మననం చేసుకుంటూ కొంతమంది తెలివిగలలో డైరీ రాసుకుంటారు, డైరీ రాసుకుంటారు. మళ్ళీ మధ్య మధ్యలో ఆ డైరీ ఓపెన్ చేసి చూసుకుంటారు. ఇన్ని కార్యాలు చేశావు యేసయ్యా, ఇన్ని చేసినాడు ఇది చెయ్యవా?